మేకపాటి దంపతుల సహకారంతో ఆంధ్ర విద్యార్థి సంఘం AVS MSK Yuvasena ఆధ్వర్యంలో ఈ నెల 10వ తేదీ నుండి ఉదయగిరిలో ప్రారంభం కానున్న మెగా క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్స్ను ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మేకపాటి శాంతికుమారి చేతుల మీదుగా ఆంధ్ర విద్యార్థి సంఘం నాయకులు రిలీజ్ చేయించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సతీమణి మేకపాటి శాంతికుమారి మాట్లాడుతూ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఉదయగిరిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని, యువత అడిగిన వెంటనే తప్పనిసరిగా సహకరిస్తున్నామని తెలిపారు. ఈ సంక్రాంతికి సరదాగా సంతోషంగా యువత అందరూ ఎంతో ఉత్సాహంగా ఆడే ఆట క్రికెట్ అని యువకులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్ర విద్యార్థి సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చెరుకూరి ఖాజా మాట్లాడుతూ ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి దంపతుల సహకారంతో ఆంధ్ర విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 10వ తేదీ నుండి మెగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో AVS జిల్లా అధ్యక్షులు మహంత్ రెడ్డి, ఖాజా, నవాజ్, ఖలీల్, మహబూబ్ బాషా, సంతోష్, సమీద్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
నూతన సంవత్సరం జనవరి 10వ తారీఖున క్రికెట్ టోర్నమెంట్ని ఉదయగిరి నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో పిల్లలు ఉత్సాహంగా ఉండాలని, ఉత్తేజంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని హ్యాపీగా క్రికెట్ టోర్నమెంట్ని ప్రారంభించబోతున్నాం. పిల్లలందరూ కూడా వచ్చి టోర్నమెంట్కి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నేను మాజీ ఎమ్మెల్యేని మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి.
క్రికెట్ క్రీడాకారులకి, ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా హృదయపూర్వక నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ క్రికెట్ టోర్నమెంట్ అనేది గౌరవనీయులైన శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి సహకారంతో AVS అండ్ MSK Yuvasena ఆధ్వర్యంలో యూత్లో యువతకి ఉత్సాహం కలిగించడం కోసం, వాళ్ళలో ప్రతిభని బయటికి తీయడం కోసం చంద్రశేఖర్ రెడ్డి గారు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇది ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ క్రికెట్ అనేది ఒక ఆట మాత్రమే కాదు, ఇది క్రీడాకారుల్లో ఒక నాయకత్వ లక్షణాన్ని, సహనాన్ని, ఇంకా వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరిచేటువంటి ఒక సాధనంగా కూడా భావించవచ్చు. అటువంటి ఆటని ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఇష్టపడేటువంటి క్రికెట్కి చంద్రశేఖర్ రెడ్డి గారు దీనికి సహకరించినందుకు ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా యూత్ అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. మీ అందరూ యువతలందరూ కూడా మీకు మేము ప్రోత్సహించేటువంటి ప్రోత్సాహాన్ని తీసుకుని మీరు గొప్ప క్రీడాకారులుగా ఎదగాలని కోరుకుంటూ, చంద్రశేఖర్ రెడ్డి ఆశీర్వాదంతో నడిపిస్తున్నటువంటి కార్యక్రమం మీరందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best.
Shubhamastu shopping మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.